హలో అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. ఏ క్షణం మీ మనసును బాధను కలిగించిన పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఈరోజు టాపిక్లో మనం చూస్తామండి. ఓకే, అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అనుకుంటే like, share, subscribe to my channel. And అలాగే మీ ఒపీనియన్ని నా కమెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే ఓకే, ఈ క్షణం మీ మనసును బాధను కలిగిస్తున్న పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? వారు ఎవరైనా ఉండొచ్చు. ఓకే, ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చండి. మదర్, ఫాదర్, కిడ్స్ గురించే చూస్తున్నారు అనుకుంటే, and lovers, no contact situation ఉంటారు కదా వారు, అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరైనా చూడొచ్చు. ఓకేనా? అలాగే మీకు మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. పే రీడింగ్ ఉంటుందండి, ఛార్జ్ అవుతుందన్నమాట. ఓకే, రీడింగ్ స్టార్ట్ చేస్తాం. King of Cups, Knight of Wands. మీ మనసును బాధను కలిగించిన పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే మీకు గుడ్ న్యూస్ అని చెప్పచ్చండి. 2 కార్డ్స్ తీసుకుంటాం. ఓకే, అవసరం ఉంటే ఈ కార్డ్స్ కింద క్లారిఫికేషన్ చేసుకుందాం. ఓకే ఓకే, మీ మనసును బాధను కలిగించిన పర్సన్ ఏ క్షణం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే మానసిక వేదనతో ఉన్నారండి. ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు, చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. అసలు తన మనసులో లేదు. తినాలనిపించిన తినకపోవడము, సరిగా తినకపోవడము, సరిగా నిద్రపోకపోవడము, ఎవరితో మాట్లాడకపోవడము, అసలు తను ఒక మనిషిలాగా లేరండి పర్సన్. ఓకే, మీకు ఏదైతే బాధను కలిగించారో ఈ పర్సన్, వారు ఎవరైనా ఉండొచ్చండి. మీ హస్బెండ్ కానీ వైఫ్ కానీ రిలేషన్లో ఉన్నారు అంటే మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పర్సన్ ఉన్నారు అనుకుంటే వారు కూడా చూడొచ్చు. సో ఎవరైనా చూడొచ్చండి. మీ కిడ్స్ గురించి కూడా మీరు చూడొచ్చు. ఓకే, వారు మిమ్మల్ని వదిలేసి దూరంగా వెళ్ళడము, కెరియర్ పర్పస్లో, జాబ్ పర్పస్లో ఎక్కడైనా అబ్రాడ్కి వెళ్ళడం కానీ అలా ఎవరైనా చూస్తున్నారు అంటే మీ నుంచి ఎవరైతే దూరం అయ్యారో ఆ పర్సన్ అనమాట. చాలా మానసిక వేదనతో ఉన్నారు ఈ పర్సన్. అసలు చాలా బాధపడుతున్నారండి. ఓకే, మీ గురించి ఆలోచనతో ఈ పర్సన్కి సరిగా నిద్ర కూడా పట్టడం లేదు. చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. అండ్ తను పడుకున్నా కూడా పీడకలలు రావడం అండి, తనకి చాలా పీడకలలు అనేది వస్తున్నాయి అన్నమాట. దాని పరంగా తనకు అసలు నిద్ర కూడా పట్టడం లేదు. అండ్ తన ప్రేమ మీకు ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. మీరు మీ పర్సన్ సేమ్ రిలేషన్ పరంగా అయితే మీరు మీ పర్సన్ సేమ్ ఆఫీస్లోనే వర్క్ చేస్తున్నారు అనుకుంటే ఈ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి. ఓకే, తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అనే ఆలోచనలో ఈ పర్సన్ ఉన్నట్టుగా చూపిస్తుంది. చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలి, మీకు ప్రపోజ్ చేయాలి, తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నీ మీతో చెప్పాలి అనే ఆలోచనలో ఈ పర్సన్ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ చాలా హార్డ్ వర్క్ చేసే పర్సన్ లాగా చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్ మీరు ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తున్నారు అంటే ఈ పర్సన్ మీకు బాస్గా కూడా ఉండొచ్చు. ఈ పర్సన్ మీకు ఎలా ఇంప్రెస్ అవుతున్నారంటే మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తారు, మీరు చాలా బాగుంటారు, చాలా ఆలోచిస్తున్నారండి. ఓకే, అండ్ కొంతమందికి ఏమో మీ లైఫ్లో థర్డ్ పర్సనే ఉన్నారు అనుకోండి. థర్డ్ పర్సన్ కార్డ్ వచ్చింది కదా మనకి, కాబట్టి థర్డ్ పర్సన్ పరంగా ఈ పర్సన్ హ్యాపీగా ఉండడం లేదు. సో మళ్ళీ మీ దగ్గరికి రావాలి, తనకు మీ మీద ఫ్యాషన్ ఉంది, తనకు రైట్ పర్సన్ మీరే తనకు అనిపిస్తుంది, తన మనసుకి, తన మనసు మీ దగ్గరికి రా అన్నట్టుగా తనని పిలుస్తుంది అన్నట్టుగా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. ఓకే, మీకు ఒక స్టేబుల్ కమిట్మెంట్ ఇవ్వాలి అనే ఆలోచనలో ఈ పర్సన్ ఉన్నారు. అండ్ మీ దగ్గరికి వస్తున్నారు కూడా అండి. ఓకే, కానీ మిమ్మల్ని చూస్తే కొద్దిగా భయం అనిపిస్తుంది ఈ పర్సన్కి. ఎందుకు అంటే మీరు ఒక ఎంప్రెస్ లాగా ఉన్నారండి అండ్ చాలా ధైర్యంగా ఉన్నారు. అండ్ మీరు చాలా స్పిరిచువల్గా ఎదిగిన పర్సను. మీతో ఎలా మాట్లాడాలి, ఎలా మీకు ప్రపోజ్ చేయాలి, ఎలా తన మనసులో ఉన్న ఫీలింగ్స్ మీతో ఎలా చెప్పాలి అని ఆలోచిస్తున్నారనమాట. ఓకే, తను థర్డ్ పర్సన్ పరంగానే మిమ్మల్ని బాధ పెట్టారు, ఇంకా ఈ పర్సన్ థర్డ్ పర్సన్ని మ్యారేజ్ చేసుకున్నారు అన్నట్టుగా కూడా చూపిస్తుందండి. సో థర్డ్ పర్సన్ పరంగా తనైతే హ్యాపీగా లేరండి. ఓకే, తను మీకు ఏదైతే చేశారో అదే కర్మ ఈ పర్సన్ అనుభవిస్తున్నారనమాట. మీరే చూడండి, ఇక్కడ తను తన ధైర్యం అంతా లాస్ అయిపోయారు. ఓకే, చాలా ఎమోషనల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మీకు కాల్ మెసేజ్ చేయాలి అనుకుంటున్నారు. తన ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సో ఆప్షన్లు అందరికంటే మీరే తనకి ఎక్కువ కనెక్ట్ అవుతున్నారు. థర్డ్ పర్సన్తో ఈ పర్సన్కి మ్యారేజ్ అయినట్టుగా చూపిస్తుంది. సో తను అక్కడ చాలా లాస్ అవుతున్నారు. తన ఎనర్జీ, తన ఏమంటారు, తను ఏ విధంలో కూడా ఈ పర్సన్ అక్కడ హ్యాపీగా ఉండడం లేదండి. ఓకే, థర్డ్ పర్సన్లో మీ పర్సన్కి చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది. వారికి తగిన వాల్యూ అనేది థర్డ్ పర్సన్ ఇవ్వడం లేదు తనకి. థర్డ్ పర్సన్ ఎలా కనిపిస్తున్నారంటే చాలా చాలా జెల్సీగా ఉంటారు వారు. అండ్ చాలా పొసెసివ్నెస్ అనేది ఉంటుందండి థర్డ్ పర్సన్ దగ్గర. ఓకే, చూస్తే ఓర్వకపోవడం అనమాట. అలాంటి పర్సన్ మీ పర్సన్ లైఫ్లో ఉన్నారు. ఓకే, అండ్ మీ రిలేషన్ గురించి థర్డ్ పర్సన్కి కూడా తెలిసినట్టుగా చూపిస్తుందండి. సో మీరు వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు అండ్ రిలేషన్లో ఉన్నవారు కూడా కావచ్చు, మీ రిలేషన్ గురించి థర్డ్ పర్సన్కి తెలిసినట్టుగా కూడా చూపిస్తుంది. సో థర్డ్ పర్సన్ కూడా చాలా జల్సీ భావంతో ఉన్నారండి. ఓకే, మీ పర్సన్ తన దగ్గర ఉన్నా కూడా మిమ్మల్ని తలుచుకోవడము, మీ పరంగా బాధగా ఉండడం అలా చేస్తూ ఉంటే థర్డ్ పర్సన్కి చాలా కోపం వస్తుందన్నమాట. అండ్ మీరు మీ పర్సన్ కలవకుండా ఈ థర్డ్ పర్సన్ ఉన్నారనమాట. ఓకే, థర్డ్ పర్సన్ మీ పర్సన్ మీ లైఫ్లో రాకుండా ఆపుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనే ఇంటెన్షన్స్తో మీ పర్సన్ ఉంటే థర్డ్ పర్సన్, సారీ అండి కరెంట్ పోయింది, కార్డ్స్ కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. 1 మినిట్ క్యాండిల్ తీసుకొస్తాను. ఓకే అండి, క్యాండిల్ తెచ్చేలోపే కరెంట్ వచ్చేసింది. సో ఇప్పుడు దాకా ఏం మాట్లాడానో మర్చిపోయాను. మీ పర్సన్ మిమ్మల్ని కాదనుకొని మీ మనసును చాలా గాయాన్ని కలిగించిన పర్సన్ చాలా మానసిక అశాంతితో ఉన్నారనమాట తను. ఓకే, సో ఈ కార్డ్స్కి క్లారిఫికేషన్ చేసుకుంటూ మాట్లాడతాం. వేరే డెక్తో క్లారిఫికేషన్ చేస్తామండి. ఓకే, నైన్ ఆఫ్ స్వర్డ్స్కి క్లారిఫికేషన్ కార్డ్, నైన్ ఆఫ్ స్వర్డ్స్కి 10 ఆఫ్ కప్స్ అండి. ఈ పర్సన్కి ఇప్పుడు మీరు కావాలనిపిస్తుంది, మీతో మ్యారేజ్ అయితే బాగుండు. ఒకవేళ మ్యారేజ్ అయిన వారే చూస్తున్నారంటే మీతో ఉంటే బాగుండు, మీతో కలిసి ఉంటే బాగుండు, థర్డ్ పర్సన్ని అనవసరంగా చూస్ చేసుకున్నాను అని బాధపడుతున్నారనమాట వారు. ఓకే, ఒకవేళ మ్యారేజ్ అయిన వారే చూస్తున్నారంటే ఈ పర్సన్కి మీరు గుర్తొస్తున్నారు, మీ పిల్లలు గుర్తొస్తున్నారు, చాలా బాధపడుతున్నారండి ఈ పర్సన్. ఓకే, అసలు తన ఒక మనిషి మనిషిలాగా లేరనమాట వారు. బయట కనిపించకపోవచ్చు కానీ లోపల చాలా బాధపడుతున్నారండి ఈ పర్సన్. ఓకే, కింగ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్, కింగ్ ఆఫ్ కప్కి కింగ్ ఆఫ్ కప్ కార్డే వచ్చిందండి. సో డబల్ కన్ఫర్మేషన్ అండి మీకు. ఈ పర్సన్ మీకు తన ప్రేమని ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారు. ఇక్కడ మ్యారేజ్ కార్డు కూడా వచ్చింది. సో చాలా పాజిటివ్గా వస్తున్నాయండి. సో చాలా పాజిటివ్ వస్తున్నాయండి కార్డ్స్ అయితే. ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారనమాట. సో అందరూ గ్రాటిట్యూడ్ చెప్పుకోండి యూనివర్స్కి. సో అది రియల్గా జరిగిపోవాలి అని. ఓకే, తన ప్రేమంతా మీకు ఇవ్వాలి, మిమ్మల్ని ఒక మహారాణిలాగా చూసుకోవాలి, ఒక మంచి పర్సన్ లాగా మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, మీకు ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. ఓకే, నైట్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్, త్రీ ఆఫ్ స్వార్డ్స్. ఈ పర్సన్ థర్డ్ పర్సన్ విషయంలో చాలా హార్ట్ బ్రేక్ అయింది మీ పర్సన్కి. ఎందుకంటే మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయారు కదా, మరి తను చేసిన కర్మ తను ఖచ్చితంగా వెంటాడుతుందండి. ఓకే, ఎవరైనా సరే ఏదైతే కర్మ చేస్తారో ఆ కర్మ అనేది ఖచ్చితంగా ఏదో ఒక రోజు అనేది వెంటాడుతుంది. కాబట్టి ఎవరు ఎలాంటి తప్పులు చేయొద్దన్నమాట. ఓకే, ఈ పర్సన్ ఎంతో ప్రేమించారు, ఒక మదర్ కేరింగ్ ఇచ్చారు, వైఫ్ అండ్ హస్బెండ్ అయితే తనని చాలా బాగా చూసుకున్నారండి. ఒక మదర్ కేరింగ్ లాగా తనని మీరు చూసుకున్నారు. ఓకే, కానీ ఈ పర్సన్ థర్డ్ పర్సన్ వెంబడి పడ్డారు, మిమ్మల్ని కాదనుకొని మిమ్మల్ని ఒక పిచ్చి వారిని చేశారు థర్డ్ పర్సన్ మోజులో పడి అన్నట్టుగా చెప్పొచ్చండి. ఓకే, ఇప్పుడు అక్కడ చూడండి తనను మనకి ఎంత హార్ట్ బ్రేక్ అవుతుందో. మళ్ళీ అక్కడ నుంచి చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలి. ఇప్పుడు తనకి మీరే రైట్ పర్సన్ అని తనకు అనిపిస్తుంది అనమాట. కాబట్టి మీ దగ్గరికి రాబోతున్నారండి ఈ పర్సన్. ఓకే, ఇక్కడ సైన్స్ పరంగా అయితే ఈ కార్డ్స్ మొత్తం పెట్టేసిన తర్వాత చెప్తాను. ఓకే, ఈ పర్సన్ చాలా హార్డ్ వర్క్ చేసే పర్సన్ లాగా కూడా చూపిస్తుందండి. ఓకే, ఒక మంచి బాస్కెటర్లో ఉండే పర్సన్ కూడా ఉంటారు ఈ పర్సన్. చాలా ధైర్యవంతులుగా కూడా చూపిస్తుంది అండ్ చాలా హార్డ్ వర్క్ చేస్తారనమాట. వారికి ఏదైనా వర్క్ అప్పచెప్తే ఆ వర్క్ కంప్లీట్ అయ్యేదాకా వారికి మనశ్శాంతి అనేది ఉండదండి. వారు రెస్ట్ అనేది తీసుకోరనమాట. చాలా హార్డ్ వర్క్ చేసే పర్సన్ లాగా చూపిస్తుంది. ఓకే, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి ఈ పర్సన్. ఓకే, తను చాలా వర్క్లో ఫోకస్ చేద్దాము అని అనుకుంటున్నారు, కానీ తన వల్ల కావడం లేదనమాట. ఓకే, చాలా లోన్లీగా ఫీల్ అవుతా ఉన్నారు. ఓకే, తప్పనిసరి పరిస్థితులు అయితే వర్క్ చేస్తున్నట్టుగా చూపిస్తుంది. ఓకే, స్ట్రెంగ్త్ కార్డ్కి క్లారిఫికేషన్, కింగ్ ఆఫ్ స్వార్డ్స్. ఈ పర్సన్కి ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే చాలా భయం అవుతుందండి. మీరు చాలా షార్ప్గా ఉన్నారు, చాలా ధైర్యవంతులు, మీరు ఒక ఎంప్రెస్ లాగా ఉన్నారు. నాకు అనిపిస్తుంది వారి మీద మీకు చాలా కోపం ఉంది, ఇంకా ఇలాంటి పర్సన్ మీరు వద్దు అనే ఆలోచనలో మీరు ఉన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అందుకనే ఈ పర్సన్ ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, అంటే స్ట్రెంగ్త్ అయిన తర్వాత మీ లైఫ్లో రావాలి అనే ఆలోచనలో ఉన్నారు. ఓకే, టెంపరెన్స్ కార్డ్కి క్లారిఫికేషన్. ఇక్కడ ఎమోషనల్ అవుతున్నారండి, చాలా బాధపడుతున్నారు. ఇంకా థర్డ్ పర్సన్ విషయంలో మీ పర్సన్ ఏ విధంలో అయినా మిమ్మల్ని బాధ పెట్టి ఉంటే, మీకు హార్ట్ బ్రేక్ చేసినట్టుగా అయితే కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తుంది. కాబట్టి తను ఇప్పుడు బాధపడుతున్నారు. ఈ పర్సన్ మీకు ఎలా హార్ట్ బ్రేక్ చేశారో తనకు కూడా హార్ట్ బ్రేక్ అయిందండి. మీకు హార్ట్ బ్రేక్ అయింది, తనకి హార్ట్ బ్రేక్ అయింది. ఈ పర్సన్ మీకు హార్ట్ బ్రేక్ చేశారు, ఈ పర్సన్కి థర్డ్ పర్సన్ హార్ట్ బ్రేక్ చేశారు. అంటే తనకు హార్ట్ బ్రేక్ అయిన తర్వాతనే ఈ పర్సన్ మీకు ఎంత బాధ పెట్టారో అనే విషయం తనకు అర్థమైందనమాట. కాబట్టి తను ఎమోషనల్ అవుతున్నారు. మీ ఫోటో తీసుకుంటా, మీ డీపీ చూసుకుంటా తను ఫీల్ అవ్వడము, తను బాధపడడము, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను అని తన మనసు కనిపించడము, దాని ద్వారానే తన కళ్ళల్లో నీళ్ళు కూడా వచ్చేస్తున్నాయండి. ఓకే, మిమ్మల్ని తలుచుకుంటే ఏ పర్సన్ కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి అన్నమాట. చాలా ఎమోషనల్ అయిపోతున్నారండి పర్సన్. మీ డీపీ చూస్తున్నారు, మీరు స్టేటస్లో ఏం పెడుతున్నారో చూస్తున్నారు వారు. ఈ పర్సన్ మీకు మీ రిలేషన్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేదండి. ఓకే, మీరు తన గురించి మీరు ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటే తను వేరే వారి గురించి ఆలోచించడం, అందుకని ఆ విషయాలన్నీ ఇప్పుడు గుర్తుకొచ్చి తనకి బాధ అనిపిస్తుంది అనమాట ఈ పర్సన్కి. ఓకే, క్వీన్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. మీ డీపీ చూసుకుంటా మీరు ఏమైనా స్టేటస్లో పెడతా ఉంటే అవి చూసుకుంటా తన లైఫ్లో నుంచి మీరు ఏమైనా పారిపోతున్నారో ఏమో అని ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. ఓకే, మీరు ఇంకా తనని యాక్సెప్ట్ చేయరేమో, ఇంకా ఈ రిలేషన్ పూర్తిగా ఎండ్ అయిపోతుందేమో అని తను భయపడుతున్నారనమాట. ఓకే, తనకు అనిపిస్తుందండి తను ఏదైతే తప్పులు చేశారో అవన్నీ తనకు గుర్తొస్తున్నాయి. ఇక్కడ మీ లైఫ్లో నుంచి ఈ పర్సన్ పారిపోయారు, అదే తను గుర్తుకు తెచ్చుకొని బాధపడుతున్నారు. తన గురించి మీరు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు, కానీ తన ఫోకస్ వేరే పర్సన్ మీద పెట్టారండి. తను అందుకని ఇక్కడ ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, ఎమోషనల్ అవుతున్నారు. మీకు తన మీద చాలా కోపం ఉంది, చాలా బాధపడుతున్నారు అని తన మనసు కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ మీ లైఫ్లోకి రావాలంటే తను ధైర్యాన్ని తెచ్చుకోవాలి కదా, స్ట్రెంత్ అవుతున్నారనమాట. ఓకే, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. థర్డ్ పర్సన్ తనకి చాలా హార్ట్ బ్రేక్ చేసినట్టుగా బాధపడుతున్నారు. ఇంకా ఆ రిలేషన్ నుంచి తను మూవ్ ఆన్ అవ్వాలి, మీ దగ్గరికి రావాలి అని ఆలోచిస్తున్నారండి. ఓకే, థర్డ్ పర్సన్ పరంగా తను బాధపడడం లేదు. తను నమ్మిన వ్యక్తి తనని మోసం చేశారు అని తనకు అర్థమైన వెంటనే తను మీ గురించి ఆలోచనలు అనేది ఈ పర్సన్కి మొదలయ్యాయి అనమాట. తనకు హార్ట్ బ్రేక్ అయిన తర్వాతనే తను ఎంత మీకు హార్ట్ బ్రేక్ చేశారో తనకు గుర్తొచ్చిందండి. ఓకే, ఏస్ ఆఫ్ పెంటికల్స్, మీ కాల్ మెసేజ్ రాబోతుందండి ఈ పర్సన్ దగ్గర నుంచి. ఓకే, దానికి క్లారిఫికేషన్ కార్డ్ న్యూ బిగినింగ్ చూపిస్తుందండి, న్యూ బిగినింగ్ అవుతుంది. ఓకే, ఇద్దరికి. సెవెన్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. ఇక్కడ తనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. ఈ పర్సన్ ఆప్షన్ని చూసుకొని వెళ్ళిపోయారు. వారిలోనే ఎవరో ఒకరిని చూసుకొని మ్యారేజ్ చేసుకోవాలి అని ఆలోచించారనమాట ఈ పర్సన్. ఓకే, కానీ ఇక్కడ తను ఎవరు నచ్చలేదండి. ఓకే, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. ఓకే, కింగ్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తున్నారు. మీకు ఏదైనా సర్ప్రైజ్ ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారు. వారి ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారండి. అండ్ ఇప్పుడు మీ పరంగా ఒక మెచ్యూర్ పర్సన్ లాగా ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. ఓకే, ఇక్కడ ఇన్మెచ్యూర్ కార్డ్స్ అనేది ఈ రోజు రీడింగ్లో ఎక్కడ రాలేదు. ఒక మెచ్యూర్ పర్సన్ లాగానే తను ఆలోచిస్తున్నారు. మీ పరంగా ఒక మంచి స్టేబుల్ కమిట్మెంట్ మీకు ఇవ్వాలి, మీరు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండేటట్టుగా అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు ఈ పర్సన్. ఓకే, the hierophant మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. కొంతమంది ఈరోజు టెంపుల్స్కి విజిట్ చేయడము అండ్ తీర్థయాత్రలకు వెళ్ళడం కానీ లేదా గెట్ టుగెదర్ పార్టీస్లో పాల్గొనేది కూడా చూపిస్తుంది. ఓకే, మిమ్మల్ని ఎంప్రెస్ లాగా చూస్తున్నారండి ఈ పర్సన్. కాబట్టి ఇప్పుడు మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అనే ఆలోచనలో మీ పర్సన్ పడ్డారనమాట. ఓకే, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్ కార్డ్. ఇక్కడ ఈ పర్సన్ చాలా లాస్ అవుతున్నారండి. ఓకే, ఒక పర్సన్ అయినా లాస్ అయి ఉండొచ్చు, లేదా మనీ పరంగా కూడా లాస్ అయినట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ మిమ్మల్ని లాస్ అయ్యారండి, మిమ్మల్ని లాస్ అయ్యారు కాబట్టి మీ దగ్గరికి రావాలి అనే ఆలోచనలో ఉన్నారు. తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఉంటే వారి పరంగా తను చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారండి, హ్యాపీగా ఉండడం లేదు. కాబట్టి ఇక్కడ మూడ్ ఆఫ్లో ఉన్నారు ఈ పర్సన్. తన కర్మ ఏంటి ఇలా అయిపోయింది అన్నట్టుగా ఆలోచించుకుంటా మీ దగ్గరికి వస్తున్నారనమాట. ఓకే, త్రీ ఆఫ్ సోర్స్కి clarification card, the emperor. The emperor అంటే మీరైనా ఎంపరర్ లాగా ఉండొచ్చు, లేదా మీ పర్సన్ అయినా ఎంపరర్ లాగా ఉండొచ్చు అండి. ఓకే, మీరు ఒక ఎంప్రెస్ are emperor లాగా ఉండే పర్సన్ని మీ పర్సన్ చాలా గుడ్డిగా నమ్మించి మీకు చాలా మోసం చేశారండి, చాలా హార్ట్ బ్రేక్ చేశారనమాట మిమ్మల్ని. ఇక్కడ పొసెసివ్ ఉన్నారండి మీ పర్సన్. ఓకే, మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, సో the tower కార్డ్కి క్లారిఫికేషన్ చేస్తాను. ఓకే, మీ పర్సన్ మీ నంబర్ని అన్బ్లాక్ చేయబోతున్నారండి. ఓకే, తను చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలి అనే ఆలోచనలో ఉన్నారండి. ఓకే, ఈ పర్సన్ వచ్చేటప్పుడు కూడా వచ్చినాక మీతో రీయూనియన్ అవుతుంది ఖచ్చితంగా. ఈ పర్సన్ మీకు ఒక స్టేబుల్ కమిట్మెంట్ కూడా తీసుకొని వస్తున్నారండి. కాకపోతే తను వచ్చిన తర్వాత మీకు మీ పర్సన్కి మళ్ళీ హార్ట్ బ్రేక్ అయ్యేది చూపిస్తుంది. అర్థమవుతుందని అనుకుంటున్నాను మీకు. ఓకే, తను కప్పు తీసుకొని రావడం లేదు, కత్తి తీసుకొని వస్తున్నారండి. కాబట్టి తను ఎప్పుడు వచ్చినా కూడా మీకు మళ్ళీ హార్ట్ బ్రేక్ చేస్తారు. అంటే మీతో చిన్న ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవచ్చు పర్సన్. ఓకే, మళ్ళీ మీ లైఫ్లో నుంచి కూడా పారిపోవచ్చు, ఒక దొంగలాగా అనమాట. ఓకే, మీకు ఎలాంటి కమిట్మెంట్ కూడా ఇవ్వరు, మళ్ళీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా వెళ్ళిపోవచ్చు, చెప్పలేము. కాబట్టి ఈ పర్సన్ చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తున్నారండి. మీకు మనీ ఫ్లో చాలా బాగుంది, మీరు మీ లైఫ్లో చాలా హ్యాపీగా ఉన్నారు, ఈ పర్సన్ మాత్రం బాధపడతా ఉన్నారు అని తను ఓర్వలేక కూడా మీ లైఫ్లోకి వచ్చేది చూపిస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా డీల్ చేసుకోండి. ఓకే, తను అంత బాధపడతా ఉంటే మీరు ఎలా హ్యాపీగా ఉంటారు అని కూడా ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేది చూపిస్తుందండి. ఓకే, ఇక్కడ సైన్స్ పరంగా చెప్తాను. మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్, మిథునం, తుల, కుంభరాశి పర్సన్, వృషభం, కన్య, మకర రాశి పర్సన్, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ అండి. ఓకే, ఈ సైన్స్ అనేది ఇక్కడ ఉన్నాయి. ఓకే, ఈ సైన్స్లో మీరైనా ఉండొచ్చు, లేదా మీ పర్సన్ అయినా ఉండొచ్చు. ఓకేనా, ఇప్పుడు చెప్పిన ఈ ఎనర్జీస్లో. ఓకే, ఇప్పుడు మనము మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాము.
మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీరు ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఇప్పుడు చెప్పిన రీడింగ్ అంతా మీరు ఎప్పుడైతే వీడియో చూస్తారో ఆ టైంలో ఈ పర్సన్ ఇలా ఆలోచిస్తూ ఉంటారండి. ఓకే, సో ఎనర్జీస్ కూడా అంతే. మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? Anxiety, the world, happy family, blossoming abundance. మీరేం ఆలోచిస్తున్నారు? వాకవే. ఈ రిలేషన్ నుంచి మీరు వాకవే చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారు, కానీ ఈ పర్సన్ని చాలా అటాచ్ అయిపోయి ఉన్నారని మీరు ఎంత వాకవే చేసుకోవాలి అని ఆలోచించినా వాకవే చేసుకోలేకపోతున్నారనమాట. డోర్ టు స్పిరిట్, మీకు మనీ ఫ్లో అనేది చాలా బాగా ఉండబోతుందండి. ఓకే, మీ మనీ అనేది ఎక్కడైనా స్టక్ అయిపోయింది అనుకుంటే మీ మనీ అనేది మీకు తిరిగి రాబోతుందన్నమాట. ఓకే, అండ్ మీరు స్ట్రెంగ్త్ అవుతున్నారు, రోజు కొద్దిగా స్ట్రెంగ్త్ అవుతున్నారండి. ఓకే, ఇన్ని రోజులు పిరికిగా ఉండడం, బాధపడతా ఉండడం అలా చేస్తూ ఉంటే ఇప్పుడిప్పుడే చాలామంది మీరు స్పిరిచువల్గా ఎదగడం కానీ స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారనమాట. ఓకే, ఈ రిలేషన్ నుంచి మీరు వాకవే చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు, కానీ చాలా అటాచ్ అయిపోయి ఉన్నారండి ఈ పర్సన్కి. ఓకే, మీరు ఎంతగా మర్చిపోదాము అని అనుకున్నా మర్చిపోలేకపోతున్నారనమాట ఈ పర్సన్ని. మీ మైండ్లో ఈ పర్సన్ అలా ఎలా అంటే ఓ స్క్రూ లాగా చాలా ఫిట్ అయిపోయారనమాట. ఇంకా తనని పోతున్నారు. మీరు ఎన్ని ప్రయత్నాలు అంటే అన్ని ప్రయత్నాలు మీరు చేస్తున్నారు, కానీ ఈ పర్సన్ని మర్చిపోవడం మీ వల్ల కావడం లేదనమాట. ఓకే, అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే మీ లైఫ్లో మీరు ఎలా హ్యాపీగా ఉంటారు, తనని ఎందుకు పట్టించుకోవడం లేదు మీరు, మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు, మీకు మనీ ఫ్లో కూడా చాలా బాగుంది అని తన ఎనర్జీస్ అనమాట. ఒకవేళ ఈ పర్సన్ మీరు లాంగ్ డిస్టెన్స్లోనే ఉన్నారు అంటే మిమ్మల్ని కలుసుకోవాలి, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనే ఆలోచనలో ఈ పర్సన్ పడ్డారండి. చాలా యాంగ్జైటీగా ఆలోచిస్తున్నారనమాట. ఏంజల్స్ మీకేం చెప్తున్నారు ఈ రోజు రీడింగ్లో? 2 కార్డ్స్ తీసుకుందామండి. Not the right time. ఇది మీకు రైట్ టైం కాదంటండి. మీరు మాత్రం ఏమంటారు, ఒక నిజాయితీ భావంతో ఉండండి అని చెప్తున్నారనమాట. ఓకే, ఇది మీకు రైట్ టైం కాదు, కాబట్టి మీరు మీకు ఎవరైనా హెల్ప్ కావాలి అనుకుంటే ఒక పర్సన్ది హెల్ప్ అయినా తీసుకొని మీరు వర్క్ చేయండి. ఈ పర్సన్ పరంగా అయినా సరే, మీ కెరీర్ పరంగా అయినా సరే, మీకు ఎవరి దగ్గర నుంచి అయినా అడ్వైస్ కావాలి అనుకుంటే కూడా మీరు అలాంటివి తీసుకొని వర్క్ చేయండి అని చెప్తున్నారనమాట. నిజాయితీ భావంగా ఉండండి అని చెప్తున్నారండి. ఓకే, ఏ విషయంలో అయినా సరే, ఫ్రెండ్స్, ఫ్యామిలీ, పర్సన్ పరంగా ఏ విధంలో అయినా సరే నిజాయితీ భావం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఓకే ఓకే, మరి యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారో మనం చూడలేదు కదా, యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారు?
యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారు? నేను 4 కార్డ్స్ పెడతానండి. సో ఆ 4 కార్డ్స్లో మీరు ఏదైనా కార్డ్స్ అనేది మీరు చూస్ చేసుకోండి. ఓకే, మీ కెరియర్ పరంగా, పర్సన్ పరంగా, ఫ్యామిలీ పరంగా, ఇంకే విధంలో అయినా సరే. Okay, first card yes or no ఉంటుంది దీంట్లో. ఓకే, మీరు మీ మనసులో అనుకోండి. Okay, second, third and fourth one. ఈ 4 కార్డ్స్లో మీరు ఏ కార్డ్స్ అయినా చూస్ చేసుకోండి. మీ పర్సన్ పరంగా అయినా సరే, ఇంకా మీకు ఇంకా వేరే వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకుంటే అన్ని విధాలా మీరు చూస్ చేసుకోండి. Okay, 1 2 3 4 cards. Okay, 1 minute time ఇస్తాను. సో మీరు అనుకోండి, మీ మనసులో అనుకోండి. ఓకే, ఏ కార్డ్స్ అయినా మీరు చూస్ చేసుకోండి. ఓకే ఓకే, ఫస్ట్ కార్డ్ ఓపెన్ చేస్తున్నాను. మీరు దేని గురించి అయినా అనుకుంటే అది ఎస్ are no చూస్తాం. ఓకే, ఎస్ అండి. చాలామంది మీ పర్సన్తో మీరు రీయూనియన్ అవుతుందా లేదా అని కూడా మీరు కోరుకుని ఉంటారు. ఖచ్చితంగా మీ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి. ఓకే, అండ్ జాబ్ పరంగానే మీరు ఏమైనా బిజినెస్ పరంగానే మీరు అనుకున్నారు, ఎవరైనా ఈ బిజినెస్ మీకు కలిసి వస్తుందా లేదా అని మీరు ఎవరైనా కోరుకుంటే బిజినెస్ పరంగా కూడా మీకు కలిసి వస్తుందండి. ఓకే, సెకండ్ కార్డ్ వచ్చేసి మేబీ కార్డ్ అండి. సో నేను దీన్ని క్లారిఫికేషన్ చేస్తాను. ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తున్నారు. ఓకే, దానికి క్లారిఫికేషన్ కార్డ్, మేబీ కార్డ్ వస్తే మనము దాన్ని క్లారిఫై చేయాలన్నమాట. ఓకే, సో సెకండ్ కార్డ్ ఎవరైతే చూస్ చేసుకున్నారో వారు చాలా ఆలోచిస్తున్నారండి. ఓకే, దానికి క్లారిఫికేషన్ ఏమొస్తుందో చూస్తాం. ఓకే, ఎస్ అండి, మీకు ఏదో ఆఫర్ అనేది రాబోతుంది. పర్సన్ పరంగానే మీరు చూస్ చేసుకున్నారు అనుకుంటే ఒక పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారండి. కెరియర్ పరంగా కూడా హెల్ప్ చేయొచ్చు పర్సన్, లేదా రిలేషన్ పరంగా కూడా మీ లైఫ్లోకి వచ్చేది చూపిస్తుందండి. కాకపోతే చాలా స్లో మూమెంట్లో ఉన్నారండి. ఓకే, కొద్దిగా టైం పడుతుంది పర్సన్ రావడానికి. మీకు ఏదైనా ఆఫర్ తీసుకుని రావాలి, మీకు ఏదైనా ఆఫర్ ఇవ్వాలి అనే ఆలోచనలో ఈ పర్సన్ ఉన్నారండి. Okay, and third one వచ్చేసి మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి. ఓకే, థర్డ్ వన్ కూడా మీ పర్సన్ గురించే మీరు కోరుకున్నారు అనుకుంటే, లేదా ఫ్రెండ్స్ పరంగా కూడా మీరు కోరుకున్నారు, అండ్ కిడ్స్ గురించే మీరు కోరుకున్నారు, మీరు మళ్ళీ కలుస్తారా లేదా మీ కిడ్స్తో కానీ మీ పర్సన్తో కానీ మీ ఫ్రెండ్స్తో కానీ అనుకుంటే మళ్ళీ మీరు కలుసుకుంటారండి. ఓకే, 6 మంత్ అనేది చూపిస్తుంది. 6 మంత్ లోపల మీరు కలుసుకోవచ్చు. ఓకే, లేదా 6 వీక్స్ అయినా పట్టొచ్చు. Okay, and last card fourth one.
ఫోర్త్ వన్ కూడా రీయూనియన్ కార్డ్ అండి. ఓకే, 4 కార్డ్స్ కూడా మనకు రీయూనియన్ కార్డ్ వచ్చిందండి. సో యూనివర్స్ మెసేజ్ అన్నమాట ఇది. సో చాలా బాగుంది. ఓకే, అందరు క్లెయిమ్ చేసుకోండి, యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఓకే, నెక్స్ట్ రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.